TDP vice chairman Pujari Thimmappa Anantapuram జిల్లా కళ్యాణదుర్గంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మున్సిపల్ చైర్మన్ తలారి రాజ్కుమార్ గత 7 నెలలుగా కనిపించడం లేదంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. చైర్మన్ను ఎవరైనా అదృశ్యం చేశారా లేక అసలు ఉన్నాడా లేదా అన్న అనుమానంతో సీఐ యువరాజ్కు అనుమానం వ్యక్తం చేశారు. ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తే కళ్యాణదుర్గం మున్సిపాలిటీకి వైసీపీ చైర్మన్ తలారి రాజ్కుమార్ సహకరించడం లేదని tdp కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధికి సహకరించడం చైర్మన్కు ఇష్టం లేకుంటే వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కౌన్సిల్ మీట్ ఏర్పాటు కోసం మున్సిపల్ చైర్మన్ ఫోన్కు అందుబాటులోకి రాకపోవడంతో ఇంటికెళ్ళి కనిపించడం లేదన్నారు.
నేను 20వ వార్డు కౌన్సిలర్ గా పనిచేస్తున్నాను. నా పేరు బీకే రాధికారాణి. గత కొద్ది నెలలుగా పార్టీకి సంబంధించి అన్ని పనులు కూడా చాలా పెండింగ్ లో ఉన్నాయి. సో ఈ విషయమే మేము మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి తలారి రాజ్ కుమార్ గారికి లెటర్ పూర్వకంగా ప్రతి నెలకి సంబంధించి కౌన్సిల్ సమావేశానికి సంబంధించి ఉత్తరాలు అయితే పంపిస్తూ ఉన్నాం. కానీ ఆయన ఆ లెటర్స్ ని తిరస్కరించడం జరుగుతుంది. కనీసం ఆయన ఉనికి కూడా మాకు ఈ రోజు అర్థం కావడం లేదు. అసలు ఆయన ఉన్నాడా లేదా, ఉంటే గిన ప్రజల్లోకి వచ్చి ప్రజలందరి సమస్యలు పరిష్కరించాలి అనేసి మేము సవినయంగా కోరుకుంటున్నాం. ఈ మున్సిపాలిటీ అభివృద్ధి పనులకు సంబంధించి చైర్పర్సన్ గారి ఆమోదం కోసం మేము చాలా రోజులుగా ఆయనకి లెటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఆయన ఉనికి అనేది మాకు తెలియడం లేదు. సో అందుకే ఈ రోజు మేము పోలీస్ స్టేషన్ కి వచ్చి మేము కౌన్సిల్స్ అందరి తరఫున కూడా మేము లెటర్స్ అనేది ఇచ్చి మా చైర్పర్సన్ గారు ఎక్కడున్నా సరే మాకు ఆయన ఉనికిని తెలిపి ఆ మున్సిపాలిటీ అభివృద్ధికి పాల్పడాలనేసి మేము సవినయంగా నేను.